కొత్తగూడెంలో బీజేపీ బహిరంగ సభ జరుగుతుంది. ఇప్పుడు లైవ్ చూద్దాం.
దయచేసి కార్యకర్తలు అందరూ కూడా ముందుకు రాగలరు. దయచేసి కార్యకర్తలందరూ ముందుకు రావాలి. బయట ఎండగా ఉంది. ఈ ముందు వరుసలో కుర్చీలు ఉన్నాయి కాబట్టి కార్యకర్తలందరూ ముందుకు రావాలి. దయచేసి అక్కడ ఉన్నటువంటి నాయకులు సహకరించి కార్యకర్తలందరినీ కూడా ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు సభను ఉద్దేశించి మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ఆచార్య సీతారాం నాయక్ గారు మీతో మాట్లాడతారు.
సభకు నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మిత్రులారా, రెండు నియోజకవర్గాలు మహబూబాబాద్, ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జనసభ ఇవాళ కొత్తగూడెంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ నమస్కారాలు తెలియజేస్తూ, వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలు, వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి మీకు అందరికీ మరోసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, నేను మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిని ప్రొఫెసర్ సీతారాం నాయక్. నా గురించి బహుశా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు చాలా మంది తెలంగాణ ఉద్యమంలో నా పాత్ర కావచ్చు, లేదా అభివృద్ధిలో నా పాత్ర మీకు తెలుసు. ఇవాళ ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికలు కేవలం ప్రజలే డిసైడ్ అయ్యారు, ఏదో పార్టీలను దృష్టిలో పెట్టుకొని కాదు. ఈ దేశానికి ఆదిశక్తి ఒక నాయకుడు ఎవరు కావాలి, ఈ దేశంలో నాయకుడు ఉంటే మనం సుఖంగా నిద్రపోవచ్చు అనే ఉద్దేశంతో మోడీ గారినే నాయకుడిగా ఎన్నుకున్నటువంటిది మనకందరికీ తెలుసు. రేపు ఎవరు ఏం చేసినా, ఎవరు మాట్లాడినా, ఏ నాయకుడు పోయి ఓట్లు అడిగినా కేవలం మోడీ గారి పువ్వు గుర్తుకే ఓటేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రజలు నిర్ణయం తీసుకొని ఉన్నారు. కనుక దయచేసి మీరు ఇగో పువ్వు గుర్తు ఈ మా ఇద్దరికి, ఖమ్మం అభ్యర్థి వినోద్రావు గారికి, నాకు మా పువ్వు గుర్తుకు ఓటేయండి. అభివృద్ధి ఏంటో మేము చేసి చూపెడతాం, మాకు ఆ చరిత్ర ఉంది. మేము ఏమీ అడగం మిమ్మల్ని. మా వారి చరిత్ర చూసినా నా చరిత్ర చూసినా మేము చేసినటువంటి అభివృద్ధి మీ కళ్ళ ముందు ఉంది. అది ఒకటి రెండుగా చెప్పలేం. మీకు ఒక పేపర్ రూపంలో మీ దగ్గరకు వస్తుంది. మా మీద ఎలాంటి, అటు వారి మీద కానీ నా మీద కానీ ఎలాంటి అవినీతి మచ్చలు ఏమీ లేవు. మేము నిజాయితీగా నిలబడినటువంటి వాళ్ళం. తెలంగాణ తెచ్చిన దాంట్లో ఒక బ్రహ్మాండమైన పాత్ర పోషించినటువంటి వాళ్ళం కనుక తప్పనిసరిగా మీ అమూల్యమైనటువంటి ఓటు మోడీ గారి అబ్కి బార్ 400 పార్ అని ఏదైతే అంటున్నారో అందులో మా ఇద్దరికి అవకాశాలు ఇవ్వాలని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ధన్యవాదాలు సీతారాం నాయక్ గారికి. జై శ్రీరామ్.